Nandamuri Balakrishna Boyapati combination అంటే ఫ్యాన్స్ లో ఒక రకమైన క్రేజ్ ఉంటుంది. బాలయ్యని ఎలా చూపించాలో బోయపాటికి కరెక్ట్ గా తెలుసని నందమూరి అభిమానులు చాలా బలంగా నమ్ముతారు. బోయపాటి శ్రీనుకి కూడా ఇతర హీరోలతో ఆశించిన స్థాయిలో సక్సెస్లు రాకపోయినా బాలయ్యతో మాత్రం బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. ఇక ఇప్పటి వరకు బోయపాటి బాలయ్య కాంబినేషన్ లో సింహ, లెజెండ్, అఖండ సినిమాలు అయితే వచ్చాయి. ఇక ఈ మూడు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్టే అయ్యాయి. ఇక అఖండ మూవీ అయితే రికార్డు స్థాయిలో కలెక్షన్స్ ని కూడా అందుకుంది. ఇక బాలయ్య కెరియర్ లో హైయెస్ట్ కలెక్షన్స్ అందుకునే చిత్రంగా అఖండ నిలిచింది. ఇక ప్రజలకి బాగా కనెక్ట్ అయ్యే దైవాన్ని ఇందులో మెయిన్ ఫ్యాక్టర్ గా చూపించి యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో కథ చెప్పడం అందరికీ బాగా కనెక్ట్ అయిందని చెప్పాలి. ఇదిలా ఉంటే boyapati srinu త్వరలో అఖండ సీక్వెల్ ని కూడా మొదలు పెట్టబోతున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. ఇక ప్రస్తుతం బాలకృష్ణ బాబీ దర్శకత్వంలో మూవీ అయితే చేస్తున్నారు. ఇక ఈ మూవీ షూటింగ్ ఫైనల్ స్టేజ్ లో ఉంది. బాబీ సినిమా కంప్లీట్ అయిన వెంటనే బోయపాటి దర్శకత్వంలో అఖండ సీక్వెల్ షూటింగ్ కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉందని టాక్ కూడా వినిపిస్తోంది. ఇక త్వరలోనే ఈ షూటింగ్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా రావచ్చని భావిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ మూవీ షూటింగ్ ఇంకా ప్రారంభించకుండానే రిలీజ్ డేట్ పైన కూడా అప్పుడే చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. అఖండ సినిమాని డిసెంబర్ 2న రిలీజ్ చేశారు. ఇక ఇదే సెంటిమెంట్ ని ఫాలో అయ్యి 2025 డిసెంబర్ లో అఖండ 2ని రిలీజ్ చేయడానికి ఉన్న అవకాశాలు కూడా చూస్తున్నారు. ఒకవేళ డిసెంబర్ లో రిలీజ్ కాని పక్షంలో 2026 జనవరి సంక్రాంతికి కానుకగా ప్రేక్షకుల ముందుకి తీసుకొని రావాలని బోయపాటి టీం ఆలోచిస్తున్నారట. ఇక ఆ 2 నెలల్లో ఏదో ఒక డేట్ అయితే కన్ఫర్మ్ చేసే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తోంది. 2026 సంక్రాంతి అంటే చాలా పాన్ ఇండియా సినిమాలు పోటీలో ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఇక మెగాస్టార్ విశ్వంబర కూడా అదే టైంలో రానుంది. వెంకీ అనిల్ సినిమా కూడా ఇప్పటికే సంక్రాంతికి వస్తున్నాం అనేసారు. ఇక అఖండ 2ని కూడా పాన్ ఇండియా ప్రాజెక్ట్ గానే బోయపాటి అయితే చిత్రీకరించబోతున్నారు. అయితే ఇమేజ్ పరంగా బాలకృష్ణ పాన్ ఇండియా స్టార్స్ తో పోటీ ఇవ్వగలడా అనేది చెప్పలేము. కానీ అఖండ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ సీక్వెల్ గా వస్తున్న చిత్రం కాబట్టి హైప్ అయితే ఉంది. అలాగే బాలయ్య కెరియర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తోనే ఈ సినిమా రెడీ అవుతుంది అని మనకు తెలుస్తోంది. అందుకే Akhanda 2 ఎప్పుడు రిలీజ్ అయినా ప్రేక్షకుల నుంచి భారీ రెస్పాన్స్ వస్తుందని ట్రేడ్ పండితులు అయితే అంచనా వేస్తున్నారు.